రూడకోటలో మండల కేంద్రం ఏర్పాటు చేయాలని భారీ ర్యాలీ. రాష్ట్రంలో జిల్లాల పునర్విభజన జరుగుతున్న నేపథ్యంలో అల్లూరి జిల్లా పెదబయలు మండలం రూడకోటలో మండల కేంద్రం ఏర్పాటు చేయాలని 12 పంచాయతీల ప్రజలు భారీ ర్యాలీ చేపట్టారు. 12 గ్రామ పంచాయతీల ప్రజలు ఫ్లెక్సీలు, ప్లకార్డులు పట్టుకొని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా స్థానిక సర్పంచ్ సురేష్ కుమార్తో పాటు పలువురు మాట్లాడుతూ రూడకోటలో మండల కేంద్రం ఏర్పడితే చుట్టుపక్కల 12 పంచాయతీల ప్రజల కష్టాలు కొంతమేర తీరుతుందని, మండల కేంద్రం ఏర్పాటుకు అన్ని సౌకర్యాలు ఉన్నాయని అన్నారు. రాష్ట్రంలో జిల్లాల పునర్విభజన జరుగుతున్న నేపథ్యంలో రూడకోటను నూతన మండలంగా ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ సురేష్ కుమార్, రూడకోట మండల సాధన కమిటీ సభ్యులు, వివిధ పంచాయతీల సర్పంచ్లు, ఎంపీటీసీలు, మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
విషయంలో కానీ మనం చాలా వెనుకబడి ఉన్నాం. కాబట్టి ఈ రూడకోటని కేంద్రంగా చేసుకొని సమీపంలో ఉన్నటువంటి 10 పంచాయతీల గ్రామాలు, పంచాయతీ అధ్యక్షులు వీరంతా కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేయిస్తున్నారు. కాబట్టి ముందుగా మా రూడకోట పంచాయతీ అధ్యక్షులు సర్పంచ్ గారు సురేష్ కుమార్ గారికి మా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అలాగే మరి గుండా పంచాయతీ సర్పంచ్, ఎంపీటీసీ, అలాగే కొరవంగి సర్పంచ్, ఎంపీటీసీ, అలాగే అక్కడ పాలక యంత్రాంగం, అలాగే మరి బాబుసాల సర్పంచ్, ఎంపీటీసీ, తర్వాత పాలన యంత్రాంగం, అలాగే బూసిపుట్టు మరి అక్కడ సర్పంచులు, సర్పంచ్, ఎంపీటీసీలు, తదితర గ్రామ పంచాయతీ మరి పాలక మండలి, అలాగే కొరవంగి, అలాగే జామిగూడ, గిన్నెలకోట తదితర పంచాయతీ మరి పాలన అధ్యక్షులంతా కూడా మరి ఈ కార్యక్రమానికి విచ్చేసి ఉన్నారు. కాబట్టి మీరంతా కూడా ఈరోజు ఈ కమిటీ తరపున మీరంతా భాగస్వాములయ్యి ఈ మండల సాధన కోసం ప్రత్యేకంగా మీరు కృషి చేయవలసిందిగా కోరుతున్నాం. ఖచ్చితంగా మనకు అన్ని రకాలైనటువంటి వసతులు ఉన్నాయి కాబట్టి ఇక్కడ మండల కేంద్రం ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం కూడా మనకు అనుకూలంగా స్పందిస్తుందని కూడా మేము అనుకుంటున్నాం. మండల కేంద్రం కావాలని కూడా ప్రభుత్వానికి మనం డిమాండ్ చేస్తున్నాం. మిత్రులారా, మీరంతా కూడా మరి వేరే వేరే పంచాయతీల నుంచి వచ్చినటువంటి ప్రజలు, తర్వాత స్త్రీలు, మహిళలు, తర్వాత యువత, మీరంతా కూడా మరి ఈ కార్యక్రమానికి భాగస్వాములయ్యి ఖచ్చితంగా రేపు మనం చేసే పోరాటంలో భాగస్వాములయ్యి ఈ మండలాన్ని సాధించుకునేందుకు మీరు సహకరించాల్సిందిగా కూడా మీ అందరినీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు ఏ పరిస్థితుల్లో కూడా మరి వెనకడుగు వేయకండి. మరి మండలం లేకపోవడం వలన మనం అనేక రకాలుగా నష్టపోవాల్సినటువంటి పరిస్థితి. ఇప్పుడు పెదబయలులో మండలం ఉండడం వలన అక్కడ అన్ని రకాలైనటువంటి ఆఫీసులు ఉండడంతో ఇంచుమించుగా ఆ ప్రాంత ప్రజలు మండలం ఏర్పాటు చేసుకున్నట్టయితే ఖచ్చితంగా మన ప్రాంతం కూడా రోడ్డు లేని గ్రామాలైనా, కరెంట్ లేని గ్రామాలైనా, ఆ తర్వాత అన్ని విధాలుగా మనం ఇక్కడ ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు అభివృద్ధి కూడా అందుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరంతా కూడా ఈ విషయానికి భాగస్వాములై ఖచ్చితంగా ఇది మండలాన్ని సాధించుకోవడానికి మీ వంతు కృషి చేయాల్సిందిగా కూడా మిమ్మల్ని కోరుతున్నాం. చూడండి, ఒక్క మండలం సాధించుకున్నప్పుడు మరొక అభివృద్ధే కాదు, ఇంచుమించుగా ఉద్యోగ సదుపాయాలు కూడా మనకు ఖచ్చితంగా కల్పన, ఇక్కడ ఉపాధి కల్పన అనేది జరుగుతుంది. ఉంటారు, ఒక స్వీపర్ ఉంటారు, లేదు అంటే ఒక అటెండర్ ఉంటాడు, లేదంటే ఇంకొక మరి నైట్ వాచ్మెన్ అంటారు. ఇటువంటి బెనిఫిట్స్ను కూడా మన ప్రాంత, మన ఏరియా ప్రజ అంటే మన ఏరియా మరి యువత మరి ఉపాధి పొందే అవకాశాలు అయితే ఉన్నాయి.
మనుగడ
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వ్యాపార పరంగా కానీ రేపు ఒకవేళ ఇక్కడ మండలం ఏర్పడినట్టయితే మరి అనేక రకాలైనటువంటి ఉపయోగాలు కూడా ఉన్నాయి. అవేమంటే వ్యాపార పరంగా వెళ్ళవచ్చు, తర్వాత మరి ఆధార్ కేంద్రాలు కానీ, తర్వాత మీ సేవా కేంద్రాలు కానీ, అలాగే రకరకాల అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ పొందడానికి అయితే అవకాశం ఉంది. కాబట్టి ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు ఏర్పడినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే కానీ వదలకుండా, పట్టు సడలకుండా పోరాడి ఉద్యమించి ఈ మండలం సాధించుకోవాల్సిందిగా మీ అందరికీ కూడా మా మండల సాధన కమిటీ ద్వారా పిలుపునిస్తున్నాం. మరి ఈ నేపథ్యంలో మా సర్పంచ్ గారు, యువకులు సురేష్ కుమార్ గారు కూడా ఒక 2 నిమిషాలు తమ అమూల్యమైనటువంటి ప్రసంగాన్ని ఈ జనాల ముందు ప్రసంగించవలసిందిగా కూడా.
ఈరోజు రూడకోట పంచాయతీ కేంద్రంగా మన రూడకోటని మండలంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి చుట్టుపక్కల నుంచి వచ్చినటువంటి పంచాయతీ సర్పంచులు, ఎంపీటీసీలు, గ్రామస్తులు, అలానే మరి మనం కొద్ది రోజులుగా రాష్ట్ర ప్రభుత్వం మండలాలు పునర్విభజన దానికి అనుకూలంగా మరి అనేక ప్రాంతాలు గోమంగలో ఉన్నటువంటి వాళ్ళు గోమంగ మండలం కావాలని, లేదంటే మద్దిగరువు ప్రాంతం వాళ్ళు వాళ్ళకి మండలం కావాలని, హుకుంపేటలో ఉన్న వాళ్ళు లేదంటే వాళ్ళ గ్రామానికి సంబంధించినటువంటి అక్కడ కూడా మండలం కావాలని డిమాండ్స్ ఉంది. ఇవన్నీ వాస్తవాలు కాదు. నిజంగా మనకి ఈ మండలాలు అనేది ఏర్పాటు అయితే గోమంగో రూడకోటో మండలాలు అయితే నిజంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి అన్ని సౌకర్యాలు కూడా కలుగుతుంది. మండలం వస్తే ఒక ఎంఆర్ఓ ఆఫీస్, ఒక ఎంపీడీఓ ఆఫీసో కాదు, మన పిల్లలు చదువుకోవడానికి ఈరోజు రూడకోట గాని మండలంగా ఏర్పడితే ఈరోజు ఒక జూనియర్ కాలేజ్ ఇక్కడికి వస్తుంది, లేదంటే ఒక డిగ్రీ కాలేజ్ వస్తుంది, లేదంటే ఒక పాలిటెక్నిక్ వస్తుంది. అదేవిధంగా మనకు కరెంటు సమస్య అనేది అధికంగా ఉంది. వర్షం వచ్చినప్పుడల్లా కరెంటు పోతుండేది. అదేవిధంగా మనకి నిజంగా ఇక్కడ కానీ మండలం అనేది ఏర్పడడం జరిగితే అనేక డెవలప్మెంట్ యాక్టివిటీస్ అనేది జరుగుతుంది. ఉద్యోగాలతో పాటు మనం చదువుకోవడానికి పోల్చుకుంటే మన రూడకోటకి ప్రభుత్వ భూములు ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ అనువుగా ఉంటుంది మండలం ఏర్పాటు చేసుకునే దానికి. అన్ని సౌకర్యాలు ఉంది. రూడకోటకు ఆనుకొని కుమ్డా ఉంది, కొరవంగ ఉంది, బాప్సల ఉంది, జామగూడ ఉంది, గిన్నెలకోట ఉంది, ఇంజరి ఉంది, పక్కనే ఉన్నటువంటి కాండ్రింగ్ వలస, ఇవన్నీ కూడా. అలాగే పరిడ పంచాయతీ, లేదంటే బొండపల్లి కానీ, పొయ్యిపల్లి కానీ, కర్రిముక్కుపుట్టు కానీ, ఇలా అన్ని ప్రాంతాలని కలుపుకుంటూ రూడకోటను కానీ మండలం చేయగలిగితే చాలా బాగుంటుంది. గతంలో ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మండల వ్యవస్థను తీసుకొచ్చి మన పెదబయల్ని గతంలో తాలూకా ఉండేది, గంపరాయి తాలూకా ఉన్నప్పుడు ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయిన తర్వాత పెదబయల్ని మండలంగా ఏర్పాటు చేసి చుట్టుపక్కల పంచాయతీ అంతా కూడా పెదబయల్లో చుట్టుపక్కల పంచాయతీ అంతా కూడా పెదబయల్ని మండల కేంద్రంగా ఆ రోజు ప్రకటించడం జరిగింది. మరి ఆ రోజు ఎన్టీ రామారావు చాలా మంచి కార్యక్రమం చేయడం జరిగింది. పెదబయలు మండలం ఉంది కాబట్టి అదే గంపరాయిలో మండలం ఏర్పాటు చేయడం వల్ల మనం అందరం కూడా పెదబయలు వెళ్ళి కార్యక్రమాలు చేసుకుంటున్నాం. అదేవిధంగా గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత సచివాలయం వ్యవస్థ అనేది తీసుకొచ్చారు. సచివాలయం వ్యవస్థ తీసుకొచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పంచాయతీ సమస్యలు కొంతవరకు సచివాలయంలో జరిగే పరిస్థితి. అదేవిధంగా ప్రతి ప్రభుత్వం ఏదో మంచి పని చేస్తూనే ఉంటుంది. అప్పుడు ఎన్టీ రామారావు అవ్వచ్చు, చంద్రబాబు నాయుడు అవ్వచ్చు, జగన్మోహన్ రెడ్డి అవ్వచ్చు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఉన్నటువంటి సమస్య మండలాన్ని ఏర్పాటు చేయాలి. అదేవిధంగా పూర్వం మనకి ఏదైతే స్టేట్ బ్యాంక్ అనేది మనకి గతంలో ఉందో, మరి 85, 86 అనుకుంటాను, 91 నుంచి మరి మాజీ ఎమ్మెల్యే చెట్టి పాల్గొన గారు కూడా ఇక్కడ క్యాషియర్గా కూడా చేయడం జరిగింది. వాళ్ళకు కూడా ఈ సమస్య మీద అవగాహన ఉంది. కాబట్టి మనకు ఉన్నటువంటి బ్యాంక్ ఏదైతే ఉందో రూడకోట ఎట్ పెదబయలు అని చెప్పేసి మన పేరు మీద పెదబయలు ఎక్కడైతే నిర్వహిస్తున్నారో ఆ బ్యాంక్ని ఖచ్చితంగా మన రూడకోటలో ఆ బ్యాంకును కూడా ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఇక్కడ రూడకోట పంచాయతీలో మండలం అనే అలాగే ఆవిడ ఆధ్వర్యంలో అవసరమైతే రాష్ట్రపతిని కూడా మనం ఒక వినతి సమర్పించేదానికి నేను కూడా మీ అందరికి తోడ్పాటుగా ఉంటానని, ఏదైనా సరే మన మండలం ఖచ్చితంగా సాధించి తీరాలా. మన అందరి ఎజెండా ఒకటే, ఇక్కడ జెండాలు పార్టీలు కాదు, మన ఎజెండా రూడకోట మండలం ఏర్పాటు చేయడం. కాబట్టి దీనికోసం అందరూ సంఘటితంగా పోరాటం చేయాలా. ఇప్పుడు ఉన్నటువంటి యువత ముఖ్యంగా సోషల్ మీడియాలో అంటే మొబైల్స్ని ఎక్కువ వాడుతుంటారు కాబట్టి మీరు దీన్ని బయటకు ఎక్కువ తెలియజేయాలి. ప్రతి ఒక్కరు ఈరోజు జరిగిన కార్యక్రమం స్టేటస్ పెట్టుకోవడమో లేదో బయటకు తెలియజేస్తే అందరికీ తెలుస్తుంది, ఓహో రూడకోటలో మండలం కావాలని పోరాటం చేస్తున్నారని ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. కాబట్టి దయచేసి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా మీరు ఒక 10 మందికి తెలియజేస్తూ మన మండలం ఏర్పాటు దిశగా మీరు అందరూ కూడా పోరాటం చేయాలి. ఈ రూడకోట మండలం పోరాటంలో నన్ను కూడా మరి ఇందులో ఒక సభ్యుడిగా చేర్చి ఈ అవకాశాన్ని, సదా అవకాశాన్ని కల్పించినటువంటి పెద్దలందరికీ ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ.
చిన్న ఎల్రా ఎల్రా మాట్లాడరా ఎల్రా అరే చిన్న.
మండల కేంద్రం ఏర్పాటు చేయాలని విచ్చేసినటువంటి 13 గ్రామ పంచాయతీల సర్పంచులకు, ఎంపీటీసీలకు, అలాగే వార్డు సభ్యులకు, పిసా కమిటీ సభ్యులకు, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చేసుకుంటూ, మరియు ఈ యొక్క మండలం ఏర్పాటు అనేది మన 13 పంచాయతీలకి సంబంధించి మారుమూల ప్రాంతాలు మనది. చాలా ముంచంపుట్టు కానీ పెదబయలు వెళ్ళడానికి కనీసం 100 రూపాయలు వన్ సైడ్ ఛార్జీ అవుతుంది. కానీ అదే మనకు దగ్గర ఉంటే ఎటువంటి ఛార్జీలు కానీ ఎటువంటి లేకుండా రెవెన్యూ పనులు కానీ అలాగే అన్ని విధాలుగా హౌస్ ట్యాక్స్ కానీ అన్నీ కూడా మనకి దగ్గరలో ఉంటుంది. కాబట్టి మనమందరూ కూడా ఇక్కడి నుంచే కాకుండా ఇక ఇదే మొదటిసారి కాబట్టి ఇంత జనాలు వచ్చారు, చాలా ఆనందం. ఇకపై నుంచి మనం మన రూడకోట మనకు మండల కేంద్రం ఏర్పాటు అయ్యే వరకు ఇలాగే అందరూ కూడా పాలు పంచుకొని మనం ప్రత్యేక మండలం రూడకోట చేసుకోవాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే మరి మేము వచ్చే ముందు ఎవరికో మనం రూడకోట వాళ్ళకో కుముడా వాళ్ళకో వాళ్ళు ఎమ్మెల్యేలు అయిపోతారు, వాళ్ళ కోసం మీరు వెళ్తున్నారనేసి చాలా మంది ప్రశ్నించారు. కానీ ఈరోజు రూడకోట మండలం అయితే ఎంతమందికి కనీసం ఛార్జీలు కానీ అన్ని విధాలుగా సేవ్ అయ్యి దగ్గరలో ఉన్నటువంటి మన అందరు కూడా డెవలప్మెంట్ అయ్యే కార్యక్రమాలు ఉంటాయి. అలాగే మనకి అన్ని వసతులు ఉన్నాయి, మనకి పోలీస్ స్టేషన్ ఉంది, అలాగే హాస్పిటల్ ఉన్నాయి, మనకి బ్యాంక్ ఉంది, అన్ని విధాలుగా మనకు సహకారం ఉంది. కాబట్టి పక్కగా మనకు స్పందిస్తూ మన అన్ని విధాలుగా రూడకోటలో గవర్నమెంట్ భూములు అన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి మనము తిరస్కరించకుండా ఆ యొక్క భవనాలకి కూడా మేము భూములు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మాకు రూడకోట మండల కేంద్రం ఎలాగైనా సరే ఏర్పాటు చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే మనము మండలం ఏర్పాటైతే అన్ని విధాలుగా మన యువత కూడా చాలా మంది కోల్పోతున్నాము. కనీసం సరైన మెసేజ్ లేక ఈ మధ్య కాలంలోనే మనకు టవర్లు రావడం వల్ల కొంతమంది ఫోన్ల వల్ల తెలుస్తుంది, కానీ కనీసం పోస్టల్ కార్డు కూడా మన ఇంటికి వచ్చేటట్టు పరిస్థితి లేదు. కాబట్టి మనం ఏంటంటే మండల కేంద్రం ఏర్పాటు చేసుకుంటే అన్ని విధాలుగా మనకు దగ్గరలోనే తెలుస్తుంది. కాబట్టి మన 13 గ్రామ పంచాయతీ వాళ్ళందరూ కూడా మనము పాలు పంచుకొని మండల కేంద్రం ఏర్పాటు చేసే వరకు మనము ఈ యొక్క పోరాటం ఆపకూడదని కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఏంటంటే మన రూడకోట అన్ని విధాలుగా మన మధ్యలో ఉంది కాబట్టి మనం సుమారుగా 13 పంచాయతీలు, 13లో కరిముక్కుపుట్టు లేకపోయినా 12 పంచాయతీల వాళ్ళు మనం మండలం ఎలాగైనా ఏర్పాటు చేసుకోవాలని సరే కోరుకుంటున్నాను. అలాగే మా మారుమూల ప్రాంతంలో చాలా వెనుకబడి ఉన్నాము ఆర్థికంగా, అలాగే యువత కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నాము. కాబట్టి మాకు రూడకోట మండలం ఎలాగైనా ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటూ, అలాగే ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి ఇక్కడ విచ్చేసినటువంటి గ్రామ ప్రజలకు, అలాగే రూడకోట సాధన కమిటీ వారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సెలవు తీసుకుంటున్నాను. జై ఆదివాసీ!
సరే, సరే.